Hi, welcome to TS News. Bengaluru మొత్తానికి సెకండ్ హాఫ్లో విజృంభిస్తోంది. సునాయాసంగా ప్లే ఆఫ్కి వెళ్తాయి అనుకునేటువంటి టీములకి జలకిస్తోంది. మొన్న ఎస్ఆర్హెచ్ని వారి సొంత గడ్డ మీద ఓడిస్తే, ఈ రోజున లాస్ట్ ఎడిషన్ రన్నరప్ గుజరాత్ టైటాన్స్ని అహ్మదాబాద్లో ఓడించింది. ఈ సీజన్లో 200 రన్స్ సాధించడం చాలా సునాయాసం అయిపోయింది. అలాగనే దాన్ని ఛేదించి విజయాలు కూడా సాధిస్తూ ఉన్నారు. ఏకంగా అటు డీసీ పంజాబ్ మ్యాచ్ అయితే చూసాం మనం, 261 కూడా ఏమాత్రం సరిపోలేదు. సో ఆ రకంగా మరొకసారి 200+ స్కోర్ సాధించిన సేఫ్ కాదు అని గుజరాత్ టైటాన్స్కి తెలిసిపోయింది. టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ చేసినటువంటి బెంగళూరు మొదట్లోనే కావలసినటువంటి బ్రేక్ త్రూని సాధించగలిగింది. స్వప్నిల్ సింగ్ మరొకసారి బెంగళూరుకి బ్రేక్ త్రూని అందించాడు. అటు హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో కూడా అద్భుతంగా రాణించినటువంటి స్వప్నిల్ సింగ్ ఈ రోజున కూడా అంత ఫామ్లో లేనటువంటి వృద్ధిమాన్ సహాని అవుట్ చేశాడు మొదట్లోనే. ఆ తర్వాత జట్టులోకి వచ్చినటువంటి మ్యాక్స్వెల్ తన మొదటి ఓవర్లోనే కెప్టెన్ శుభ్మన్ గిల్ని అవుట్ చేశాడు. సో దాంతో పవర్ ప్లే లోపలే రెండు కీలకమైనటువంటి వికెట్లను కోల్పోయిన గుజరాత్ టైటాన్స్ చాలా చాలా ఇబ్బందులు పడింది. కానీ ఒక్కసారి కుదురుకున్న తర్వాత సాయి సుదర్శన్ అద్భుతమైనటువంటి బ్యాటింగ్ ప్రదర్శన, అతనికి అండగా నిలిచినటువంటి షారుఖ్ ఖాన్ మొట్టమొదటి హాఫ్ సెంచరీ సాధించాడు ఈ సీజన్లో. ఇద్దరూ కలిసి ఏకంగా 81 రన్స్ జోడించారు కీలకమైనటువంటి సమయంలో. ఆ తర్వాత చివరిలో ఆఫ్ కోర్స్ డేవిడ్ మిల్లర్ ఒక మెరుపు ఇన్నింగ్స్, దాంతో ఖచ్చితంగా 200 రన్స్ సాధించగలిగింది గుజరాత్ టైటాన్స్. సాయి సుదర్శన్ చివరిదాకా క్రీజులో నిలబడి 89 రన్స్ని సాధించాడు. 8 4 4 సిక్సర్స్ సాయంతో 49 బాల్స్ ఫేస్ చేసి 200 సరిపోయేటువంటి స్కోరు అనిపించింది మొట్టమొదట చూసినప్పుడు. కానీ 201 టార్గెట్తో బరిలో దిగినటువంటి బెంగళూరు ఒక చక్కటి ప్రణాళికతోటి బ్యాటింగ్ చేసినట్టుగా కనబడింది. డుప్లెసిస్ ఎప్పట్లాగానే చాలా దూకుడైనటువంటి ఆట తీరుని కనబరిచాడు. చాలా వేగంగా డుప్లెసిస్ ఎక్కువ బాల్స్ని వేస్ట్ చేయట్లేదు. ఒక క్విక్ ఫైర్, ఒక క్యామీ ఇన్నింగ్స్ ఆడేస్తున్నాడు. చివరిదాకా ఆగాలి, ఏదో స్కోర్ చేయాలి, రికార్డ్స్ని బ్రేక్ చేయాలనేటువంటి ఇది అతనిలో కనబడట్లేదు. ఒక క్యామీ ఇన్నింగ్స్, టీముకి కావాల్సినటువంటి ప్రారంభం ఎలా ఉండాలో అలా ఇచ్చేసి వెనుదిరిగిపోతున్నాడు. మరొకసారి ఈ రోజున కూడా అదే రకమైనటువంటి క్యామీ ఇన్నింగ్స్ డుప్లెసిస్ నుంచి క్విక్ ఫైర్ 25 రన్స్. ఆ తర్వాత నెంబర్ 3లో will jacks కోహ్లీతోటి జత కలిశాడు. Will jacks మొదట చాలా నిదానంగా ఆడాడు. ఎంత అంటే 17 రన్స్ 17 బాల్స్ ఉన్నటువంటి దశలో జాక్స్ సెంచరీ సాధిస్తాడని కానీ, ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలబడతాడని కానీ Nobody expected. But ఆ తర్వాత గేర్ మార్చాడు. ఏకంగా 41 బాల్స్లో 100 రన్స్ సాధించాడు, 5 ఫోర్స్ అండ్ 10 సిక్సర్స్. అంటే కేవలం 15 బాల్స్లో 80 రన్స్ సాధించినట్టయింది. 10 into 6 60, 5 into 4 20. So 80 runs ఆ సెకండ్ ఫేజ్లో 15 బాల్స్లోనే సాధించాడు. సో మొదట్లో ఆడినటువంటి స్లోనెస్కి సరైనటువంటి ముగింపుని పలికాడు player of the match Will Jacks. మరొకెండ్లో orange cap holder Virat Kohli అదే రకమైనటువంటి కన్సిస్టెన్సీ, ఏ బౌలర్ని కూడా స్పేర్ చేయలేదు. చాలా క్యాలిక్యులేటెడ్ ఇన్నింగ్స్. ఒక ఎండ్లో will jacks రెచ్చిపోతూ ఉంటే అతనికి సపోర్టింగ్ రోల్ పోషిస్తూ ఒక సీనియర్గా జాక్స్ని ఎంకరేజ్ చేశారు ఈ రోజున. At the end 74 not out. ఓవరాల్గా ఈ సీజన్లో 500 రన్స్ కంప్లీట్ చేసి ఆరెంజ్ క్యాప్ హోల్డర్ అయ్యాడు విరాట్ కోహ్లీ. సో వరుసగా 2 విజయాలు బెంగళూరు ఖాతాలో. దీంతో 6 పాయింట్లను సాధించింది 3 విజయాలతోటి. కానీ ఇప్పటికే 10 మ్యాచ్లు ఆడేసినటువంటి సందర్భంగా ఇంకా 4 మ్యాచ్ల్లో 4కి 4 ఈ రకమైనటువంటి విజయాల్ని నమోదు చేసుకుంటే, ఎందుకంటే 206 రన్స్ 16 ఓవర్స్లోనే ఆ 200 టార్గెట్ని ఇంకా 4 ఓవర్లు మిగిలి ఉండగానే సాధించారు కాబట్టి వాళ్ళ రన్ రేట్ అయితే పెరిగింది. కానీ పొజిషన్లో ఎటువంటి మార్పు రాలేదు, 10th పొజిషన్లోనే ఉన్నారు. అయితే మిగిలినటువంటి 4 మ్యాచ్ల్ని వాళ్ళు ఇదే రకమైనటువంటి ఊపుతోటి విజయాల్ని సాధిస్తే that 8 + 6 14 points. అప్పటికి ఛాన్సెస్ రిమోట్ ఛాన్సెసే, బట్ you never discount. ఎందుకంటే ఆ ప్రాసెస్లో మిగిలినటువంటి టీంలు ఓడిపోతూ ఉంటాయి కాబట్టి చెప్పలేము, ఏమో గుర్రం ఎగరావచ్చు అన్నట్టుగా బెంగళూరు సర్ప్రైజ్ చేసేటువంటి అవకాశం ఉంది. గుజరాత్ టైటాన్స్ 7th పొజిషన్లో ఉంది పరాజయంతో. అయితే వాళ్ళకి ఇంకా 4 మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. సో ఆ 4కి 4 ఖచ్చితంగా గెలవాల్సినటువంటి ఒత్తిడి ఇప్పుడు గుజరాత్ టైటాన్స్ మీద ఉంటుంది. ఫస్ట్ ఎడిషనే ఛాంపియన్ అయినటువంటి గుజరాత్ సెకండ్ ఎడిషన్లో కూడా ఫైనల్స్కి వచ్చి చెన్నై చేతిలో ఓడిపోయింది, రన్నరప్గా నిలబడింది. కాబట్టి అలాంటి టీము ఈ ఏడాది మాత్రం ఆశించినటువంటి విధంగా ప్రదర్శన చేయలేకపోతోంది. అది కెప్టెన్ లోపమా లేకపోతే టీం సరిగా జల్లవట్లేదా అనేటువంటిది మాత్రం కొంచెం అర్థం కావట్లేదు వాళ్ళకి. కానీ వాళ్ళకి బౌలింగ్ యూనిట్ లోపమా అంటే అదేమీ లేదు. నూర్ అహ్మద్ అండ్ సాయి కిషోర్, రషీద్ ఖాన్ లాంటి బౌలర్లు ఉన్నారు, మోహిత్ శర్మ లాంటి బౌలర్ ఉన్నాడు. బట్ ఎందుకో బౌలింగ్ యూనిట్ క్లిక్ అవ్వట్లేదు. ఈ రోజునటు గుజరాత్ సాధించినటువంటి ఒకే ఒక్క వికెట్ అది సాయి కిషోర్. బెంగళూరు బౌలర్లలో సిరాజ్ ఒక వికెట్ని సాధించాడు. కావాల్సినటువంటి బ్రేక్ త్రూ షారూఖ్ ఖాన్ని ఎల్బిడబ్ల్యూ అవుట్ చేశాడు. సో కాబట్టి మ్యాక్స్వెల్ ఒకటి, అలాగనే స్వప్నిల్ సింగ్ అండ్ సిరాజ్ ఒక్క వికెట్ని సాధించగలిగారు. ఓవరాల్గా ఈ విజయంతో Bengaluru fans సంబరాలు చేసుకుంటే మిగిలినటువంటి మ్యాచ్ల గురించి ఒక ప్రణాళికని రచించుకోవాల్సినటువంటి డిఫరెంట్ గేమ్ ప్లాన్ తోటి బరిలో దిగాల్సినటువంటి పరిస్థితుల్లో గుజరాత్ టైటాన్స్ ఉంది. Thank you. Thanks for watching TS News.